హలో, సో ఇప్పుడు వచ్చేసి నేను ఒక వ్లాగ్ అయితే తీద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఏంటంటే నేను అయితే ఈరోజు గంగమ్మకు పెట్టుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఫస్ట్లో ఒక వ్లాగ్ పెట్టున్నాను, కంటిన్యూగా గంగమ్మకు పొంగల్ పెట్టుకునే వ్లాగ్ పెట్టున్నాను. సో దాని తర్వాత ఇంకా మొత్తం మిగిలిన ఇయర్స్ అంతా స్కిప్ చేసేసి మామూలుగా నేను పెట్టుకున్నాను, కానీ వ్లాగ్స్ ఏం తీయలేదు. బట్ ఈ రోజు మాత్రం నేను గంగమ్మకు పెట్టుకుంటున్నా. దీన్ని అయితే కంప్లీట్గా వ్లాగ్ లాగా షూట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. ఇప్పుడైతే స్టార్ట్ చేశాను అనమాట.
ఇప్పుడు అంబిల్ చేసేసి దేవుడి కాడ పెట్టేస్తాను, నైట్ నిద్ర చేసేలాగా అనమాట అది. తర్వాత మార్నింగ్ లేసేసి మనకు ఏమంటారు తీపి పొంగలి చేసేసుకొని కొంచెం పిండి దీపం చేసేసుకొని కోడిని తీసుకెళ్ళి అక్కడ కోసుకోవాలి. ఇంకా అమ్మవారికి చీర, బ్లౌజు, గాజులు ఇవంతా ప్రాసెస్ ఉంటుంది కదా, ఇంకా అవన్నీ అమ్మవారికి పెట్టేసి అక్కడ దీపం వెలిగించేసి ఇంకా ఆ ప్రాసెస్ అంతా మొత్తం అయితే మ్యాక్సిమం నాకు ఎంత వీలుంటే అంత షూట్ చేయడానికి ట్రై చేస్తానండి. అంటే ఆఫ్టర్నూన్ వరకు అయినా పర్లేదు షూట్ చేయాలా అనుకుంటున్నా, ఎందుకంటే షూట్ చేస్తూ వర్క్ చేసుకోవటం అంటే భలే హెక్టిక్గా ఉంటుంది. బట్ నాకు గుర్తుగా ఉండటానికి మాత్రమే నేను ఇలా షూట్ చేసుకుంటున్నాను. సో అది ఇంకైతే నేను స్టవ్ అంతా క్లీన్ చేసేసి కొంచెం పసుపు కుంకుమ అవన్నీ పెట్టేసి ఇంకా అంబిల్ చేసేసి పూజ రూమ్లో పెట్టేస్తాను. ఇది ఇప్పుడు ప్రాసెస్ అనమాట. పదండి అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను.
ఇక్కడైతే నేను స్టవ్కంతా పసుపు కుంకుమ అవన్నీ పూసుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ మే నెలలో మనకు గంగమ్మ జాతర వస్తుంది తిరుపతిలో, కానీ నేను మే నెల పెట్టుకోను, జూను అలా పెట్టుకుంటాను అనమాట. జూన్ ఫస్ట్ వీక్ వ్లాగ్ ఇది. ఎందుకంటే మే నెలలో చాలా అంటే చాలా జనాలు ఉంటారండి, అది నాకు కొంచెం కంఫర్ట్గా అనిపించదు అనమాట. సో అందుకనేసి ఈ జూన్ వీక్లో పెట్టుకుంటున్నాను. మామూలుగా అయితే మే నెలలో అయితే ఇంక అస్సలు తిరుపతి మొత్తం ఒక డెవోషనల్ వైబ్లో మునిగిపోయి ఉంటుందండి జాతర కంప్లీట్ అయ్యే వరకు కూడా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే ప్రాసెస్ అంబిల్ చేసేస్తున్నాను. అంటే నైటే అంబిల్ చేసేసి గంగమ్మకు పెట్టేస్తాను అనమాట. పూజ రూమ్లో గంగమ్మకు పెట్టేస్తాను, అప్పుడు నిద్ర చేయాలా అన్నట్లు. సో ఇలా చేస్తుంటే నిజంగా పీస్ మూడ్ అయితే ఆన్ అయిపోతుందండి. అంటే ఒక మంచి డెవోషనల్ ప్యూర్ వైబ్స్ వచ్చేస్తుంది మనకు. ఇలాంటి రోజుల్లో అందరికీ అలాగే ఉంటుంది కదా. సో ఇంకా ఇక్కడైతే అంబిల్ అయిపోయింది, దీన్ని తీసుకెళ్ళి పూజ రూమ్లో అయితే పెట్టేస్తున్నా.
సో అంబిల్ చేసేసాను. అంబిల్ చేసేసి పూజ రూమ్లో గంగమ్మ దగ్గర పెట్టేశాను, ఎందుకంటే రాత్రి నిద్ర చేయాలన్నమాట. రేపు పొద్దున్న ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను.
తిను తిను. హే ఇక మార్నింగ్ లేసి నేనైతే బెల్ల పొంగలి చేసేస్తున్నాను. సో ఈ గంగమ్మకు పెట్టుకునే విధానంలో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. ఒక్కొక్క జిల్లాకు సంబంధించి, ఒక్కొక్కరి ఇంటికి సంబంధించి, ఆ ఊరి సాంప్రదాయాలను బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. సో ఎవ్వరు ఎలా చేసినా కూడా మెయిన్ అందరూ భక్తితోనే చేస్తారు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ పొంగలి, ఈ అంబిలి, ఇక బియ్యపిండి దీపము, ఇవన్నీ భలే ఇంట్రెస్టింగ్ పార్ట్స్ అండి. ఎందుకంటే ఇవి కొంచెం ప్రత్యేకం అన్నమాట. గంగమ్మ జాతరప్పుడే, అంటే ఆ గంగమ్మకు పెట్టుకునేటప్పుడు ఇవన్నీ పెట్టుకుంటారు. సో నేనైతే పిండి దీపం అయితే ఒక బాక్స్లో పెట్టుకున్నాను, కొంచెం పొంగలి పెట్టుకున్నాను, తీపి పొంగలి, ఇక పసుపు, కుంకుమ, పూలు, ఇంకా అన్నీ మనకు అక్కడ గుళ్ళో దీపానికి కావాల్సినటివన్నీ ఒక బ్యాగ్లో పెట్టుకొని రెడీ అయ్యి అయితే వెళ్తున్నాను. ఆ రోజైతే నిజంగా ఎంత ఎండ ఉన్నిందంటే అండి, చాలా ఎండగా అనిపించింది. నేను ఆల్మోస్ట్ 8 అయిపోయింది అనుకోండి, 8కి వెళ్ళాను. పైగా త్వరగా లేచేసాను. సో దానివల్ల లైట్గా హెడ్ఏక్ కూడా ఉండదు, ఎందుకంటే నిద్ర లేకపోతే నాకు ఫస్ట్ హెడ్ఏక్ వచ్చేస్తుంది. మంచిగా నిద్ర ఉంటే హెడ్ఏక్ రాదు. సో ఇంకైతే బయలుదేరేసాను గంగమ్మ తల్లి టెంపుల్కి. సో మనకైతే టెంపుల్ దగ్గరే చాలా అన్నీ అమ్ముతారండి. సో నేను అక్కడ వచ్చి విస్తరాకు కొనుక్కున్నాను. తర్వాత అక్కడ శారీస్ కూడా ఉంటాయి, మనకు 100 నుంచి 500 వరకు ఉంటాయి. సో నేను శారీ ఒకటి తీసుకున్నాను, బ్లౌజెస్ తీసుకున్నాను, ఇంకా పసుపు తాడు, నిమ్మకాయ, ఇవన్నీ నేను అక్కడే తీసుకున్నాను. ఈ టెంపుల్ కాడికి వచ్చిన వెంటనే అందరికీ బ్లెస్సింగ్స్ అయితే లోడింగ్ అయిపోతాయండి, అంత వైబ్ ఉంటుంది ఇక్కడ. ఇంకా ఇక్కడైతే నేను పిండి దీపం పెట్టుకుంటున్నాను. నాకు ఆ రోజు నాకు తెలిసింది ఏంటి తెలుసా, even in pain devotion gives peace అనండి. మన శరీరంలో బలం లేకపోయినా మన భక్తిలో ఉండే శక్తి మాత్రం అపారమైందని నేను నమ్ముతాను. ఇలాంటి స్పెషల్ ట్రెడిషనల్ మూమెంట్స్ చాలా బాగుంటాయి కదా. ఈ టెంపుల్ అడుగు పెడుతూనే మనకైతే గూస్ బంప్స్ వస్తాయండి నిజంగా. టెంపుల్ అంతా చాలా విశాలంగా ఉంటుంది, ప్రాంగణం అంతా చాలా విశాలంగా ఉంటుందండి. ఇలాంటి టెంపుల్స్ భలే బాగా అనిపిస్తాయి నాకు.
ఈ టెంపుల్ ఎప్పుడు పోయినా కూడా గ్రీన్ గ్రీన్గా పచ్చ పచ్చగా భలే అనిపిస్తుందండి. సో ఇంకా ఇక్కడ దీపం అయితే పెట్టేశాను. ఎవ్వరు లేరు చూడండి, జూన్ నెలలో చాలా రేరు, తక్కువ. కాబట్టి ఆ నెలలో బాగా ప్రిఫర్ చేస్తాను నేను. అంటే జనాలు ఎక్కువ ఉంటే నాకు భక్తి రాదనమాట. సో మనకు భక్తి రానప్పుడు ఏదో పెట్టుకోవాలని పెట్టుకోవటం నాకు అస్సలు నచ్చదు. అంటే జాతరప్పుడే పెట్టుకోవాలి అనడం నాకు అలాంటప్పుడు పెట్టుకుంటే అసలు భక్తి ఉండదండి. ఏదో హడావిడి హడావిడిగా చేస్తాను. ప్రశాంతంగా అయితే భక్తిగా పెట్టుకుంటాను తప్ప భక్తి లేకపోతే పెట్టుకోవడం వేస్ట్ కదా అన్నట్లు నేను జూన్ మాసంలో పెట్టుకున్నాను అనమాట, జూన్ ఫస్ట్ వీక్లో. ఇక్కడ మెయిన్ వచ్చేసి వరిపిండి దీపము, తర్వాత వచ్చేసి పొంగలి నైవేద్యము, ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ పెట్టుకొని కర్పూరం వెలిగించేసి టెంకాయ కొట్టేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఇది చేస్తారు. తర్వాత ఇదంతా అయిన తర్వాత లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవటము. సో గర్భగుడిలో అమ్మవారు శాంతంగా ఉన్నా కూడా ఆమె చాలా శక్తి రూపిణి అండి. ఇక్కడ వచ్చి మనం తీసుకున్న చీరలన్నీ ఈమె దగ్గర ఇచ్చేయాలి. సో ఇంకా చుట్టూ ఒక రౌండ్ వేసేస్తున్నాము. అంటే అమ్మవారి చుట్టూ, ఆలయం చుట్టూ ఒక 3 ప్రదక్షిణాలు చేసేసి బయలుదేరేస్తున్నాము.
సో ఇంటికైతే బయలుదేరేస్తున్నాం. ఇంటికి వెళ్ళిన వెంటనే ఇంకా నేను ఇంట్లో దీపం అయితే వెలిగించుకుంటున్నానండి. అంబిలు పెట్టేసుకొని పూలు పండ్లు పెట్టేసుకొని ఇంకా అమ్మవారికి అయితే గంగమ్మ తల్లికి అయితే దీపం వెలిగించుకున్న తర్వాత ఇంకా మనం ఏదో ఒకటి ప్రసాదం తినాలి. సో నేను టెంపుల్లో కూడా ఏం ప్రసాదం ఇవ్వలేదు, వాళ్ళు ఎవరైనా ఇచ్చినా కూడా నేను తీసుకోలేదన్నమాట. ఇంట్లో నాకు ప్రాసెస్ అయిపోవాలని చెప్పేసి. ఇక అంత పూజ అంతా అయినాక కొంచెం అంబిలి కొంచెం పొంగలి పెట్టుకొని తినేసాను. ఎంత హాయిగా అనిపించిందో అండి. మామూలుగా టిఫిన్ స్కిప్ చేస్తాను నేను, ఆ రోజైతే భలే టైర్డ్ అయిపోయిందనమాట. ఎంత టేస్ట్ ఉన్నాయంటే సూపర్ టేస్ట్ ఉన్నాయి. రోజు చేసే వాటికంటే మనము దేవుళ్ళకు పెట్టిన రోజు భలే టేస్ట్ ఉంటాయి కదా.
ఇప్పుడైతే ఇంకా నేను గుళ్ళు అసలు ఏమీ లేదనమాట ప్రసాదాలు, అలాగే వచ్చేసాను. సో అందుకని ఇంక ఇక్కడ కొద్దిగా వర్క్ జరుగుతుంది ఇంటి వెనక, వాళ్ళకంతా కొంచెం ప్రసాదం పెట్టిచ్చేస్తామని చెప్పేసి అనుకుంటున్నా. సో పెట్టిస్తే అమ్మవారి ప్రసాదం కదా, కొద్దిగా తింటే మంచిది కదా.
సో ఇంకా ఇక్కడ వచ్చేసి కప్పులల్లో కొంచెం కొంచెం ప్రసాదం అంతా పెట్టేస్తున్నాను, ప్రసాదం పెట్టి ఇచ్చేస్తామని చెప్పేసి. సో మన ఇంట్లో ఇలా దేవుళ్ళకు పెట్టుకున్న తర్వాత మనం అందరికీ ప్రసాదాలు పంచుతాం చూడండి, ఆ ఫీలింగ్ భలే గుడ్గా అనిపిస్తుంది నాకు, మంచిగా అనిపిస్తుంది. ఎందుకో అంటే అట్లాంటి రోజుల్లో 10 మందికి ప్రసాదాలు పంచడం అనేది చాలా మంచి పాజిటివ్ వైబ్ ఇస్తుంది. సో ఇంకా వాళ్ళకైతే ఇచ్చేసాను.
సగం కొద్దిగా తలాకురం తీసుకో,
ఒకరి కింద కను కొద్దిగాను ఒక పైకి దేవుడి ప్రసాదం అంటావు అది.
మీరు తీసుకోండి.
సో ఇంకా ఇక్కడ చికెన్ పులుసుకు పెట్టాను. తర్వాత రోబో కుక్కర్లో వచ్చేసి కొబ్బరి కొట్టుకున్నాను కదా, కొబ్బరి రైస్ అయితే రోబో కుక్కర్లో పెట్టేశాను. ఇక అవి రెండు అక్కడ బాయిల్ అవుతూ ఉన్నాయి. ఈ లోపల ఒక 5 మినిట్స్ అలా రెస్ట్ తీసుకుందామని చెప్పొచ్చా.
చాలా టైర్డ్ అనిపించింది ఈరోజు. ఎక్కువ ఎండ కూడా ఉన్నిందండి. అసలు నిన్న మొన్న అయితే చాలా చల్లగా ఉండింది. మనం బయట వెళ్ళాలనుకుంటే ఎండ వచ్చేస్తుంది, అదేంటో ఏమో నాకు అర్థమే కాదు. సో అది మొత్తానికైతే గంగమ్మకు పెట్టుకున్నాం. ఇంకో విషయం ఏంటంటే, ఈ గంగమ్మకు పెట్టుకుంటాం కదా మనము, పెట్టుకున్న తర్వాత మనం అక్కడ టెంకాయ కొట్టి పొంగలి పెట్టి తర్వాత బనానాలు పెట్టి అన్నీ చేసుకుంటాం కదా. మనం ఇట్లా దీపం అలా పెట్టి ఇట్లా లేస్తూ ఉంటాము, వెంటనే అవన్నీ లాగేస్తూ ఉంటారండి. లాగడం అంటే ఆ ప్రసాదం, ఆ పొంగలి, అప్పుడే టెంకాయ అన్నీ అప్పుడే తీసేసుకుంటా ఉంటారు. నేను చెప్పాను అనమాట ఈరోజు తీసుకుంటుంటే గుళ్ళో, అమ్మ మేము అట్లా కనీసం గేట్ అన్న దాటనివ్వండి, మనమేం గంటలు గంటలు ఏమి ఉండం కదా గుళ్ళల్లో, ఆ గుడి గేట్ దాటిన తర్వాత తీసుకోండి, ఎందుకు అంత తొందర ఎందుకమ్మా అని చెప్పేసి అన్నాను. సో అట్లీస్ట్ కనీసం ఆ దేవాలయం దర్శనం చేసుకుని ఇట్లా రిటర్న్ ఇట్లా పోయేటప్పుడైనా తీసుకుంటే బెస్ట్ కదా. అట్లా అది ఎందుకు అట్లా లాగేస్తారనమాట. పైగా జనాలు కూడా పెద్ద ఎవ్వరు లేరు. మనకు తృప్తి ఉండాలి కదా, మనం అమ్మవారికి పెట్టుకున్నాం, గంగమ్మకు పెట్టుకున్నాం, కనీసం ఒక 5 నిమిషాలు అలా పెట్టి లేస్తా ఉంటే లాగేస్తా ఉంటే ఎంత ఇదిగా ఉంటుందో ఏమో. అది ఎందుకో నాకు అది నచ్చలే అనమాట. చెప్పాను నేను వెళ్ళిన తర్వాత తీసుకోమ్మా అని చెప్పాను, అప్పటికి ఉండవమ్మా అనేసి అన్నారు. సరే వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు, అది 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 కొంచెం నాకు బాగా నచ్చలేదు. సో అదే అండి, ఇంకా దీనికి ఛార్జింగ్ కూడా అయిపోవస్తుంది. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను, అంతవరకు బాయ్ బాయ్.